Praise the lord. దేవుని లేఖనాల నుండి ప్రభు ఒక మాట తెలియజేస్తున్నాడు. శాస్త్రులు పరిసయ్యులు ఏ మంచి పని చేసినా వారి ముందు బోర ఊదించుకుంటారంట. బోర ఊదించుకోవడం అంటే మైక్ పెట్టి అనౌన్స్ చేయించుకోవడం. దేవుడు అంటున్నాడు, నువ్వు ఏ ధర్మకార్యం చేసినా, ఏ మంచి పని చేసినా కుడి చేతితో చేసినది ఎడమ చేతికి తెలియకూడదు. రహస్యమందు చూచు దేవుడు ఏ ఉద్దేశంతో నీవు ధర్మం చేసావో ఆ ఉద్దేశాన్ని బట్టి దేవుడు నిశ్చయంగా నీకు ఆశీర్వాదమును ప్రతిఫలంగా ఇస్తాడు. అయితే ఈ రోజుల్లో ఏ చిన్న పని చేసినా 10 మందికి చెప్పుకోవడం అలవాటైపోయింది. ఏ మంచి పని చేసినా 100 మందికి చెప్పుకోవడం అలవాటైపోయింది. దానివలన ప్రతిఫలము ఏమీ రాదు. కొంతమంది ఒక పూట భోజనం ఎవరికైనా పెట్టారంటే 100 మందికి చెప్తారు. ఒక వ్యక్తికి మేలు చేశారంటే 100 మందికి చెప్తారు. ఒక చిన్న మంచి పని చేశారంటే 100 మందికి చెప్తారు. దాని ద్వారా ఆ పెట్టిన వారికి ఏమి ప్రతిఫలము రాదు. దేవుని వాక్యం తెలియచేస్తుంది ఏమనంటే, నీవు ఏలికతో భోజనం కూర్చునే నెడల ఎవరి సమక్షమున కూర్చొని భోజనం చేస్తున్నావో జ్ఞాపకం చేసుకో. నీవు తిండిపోతువైతే గొంతుకు కత్తి పెట్టుకో, ఎందుకంటే నీ ఎదురుగుండా ఉన్నవాడు లెక్కలు చూస్తాడు, నిన్ను పిలుస్తాడు, ఆ ఆకర్షణీయమైన మాటలు చెప్తాడు, ఆ మంచి మాటలు చెప్తాడు, భోజనం చేద్దామంటాడు. కూర్చుని భోజనం పెట్టిన తర్వాత నీకు పెట్టిన విషయం ఊరంతా చెప్తాడు. అట్లాంటి దగ్గర భోజనం చేయొద్దు అని దేవుని లేఖనం తెలియచేస్తుంది. ఒకవేళ తినినను వాని ఇంపైన మాటలు విని నువ్వు తినినను అది నువ్వు కక్కేసేదాకా నీ కడుపులో కూడా ఉండదు. ఇంత భయంకరమైన విషయం ప్రభావం ఉంటుంది. కాబట్టి దేవుని మాట ఏంటంటే, ఏదన్నా ఒక మంచి పని చేసినప్పుడు దానిని వేరే వాళ్ళకి చెప్పుకోవడం, మంచి పేరు కోసం ప్రచురించడం, ప్రకటించుకోవడం, బోర ఊదించుకోవడం, ఇవన్నీ శాస్త్రుల యొక్క తత్వాలు. దేవుడు దీనిని అంగీకరించడు. నీ మంచి పని నీకు సాక్ష్యంగా నిలబడిపోవాలి తప్ప నువ్వు చెప్తే ప్రజలు గుర్తించడం.